అందరికీ నమస్తే. చూడండి, ఈరోజు ఉదయం ఎంత దట్టమైన పొగమంచు ఉందో. ఇప్పుడు టైం కరెక్ట్గా 7:45 అయింది. అయినా కూడా చూడండి, రోడ్లు కనిపించలేని విధంగా దట్టమైన పొగ మంచుతో. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి పొగంతా కూడా. వాహనాల్లో వెళ్ళే వాళ్ళైతే మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే రోడ్డు ఏమాత్రము కూడా కనిపించదు. చూస్తున్నాం కదా, అటుపక్క అయితే ఏం కనపడదు. లైట్లు వేసుకొని వెళ్ళండి, నిదానంగా వెళ్ళండి. సో చాలా ఇంకా ఇక నుంచి ఇంకా రాను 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 ఇంకా పెరుగుతుంది కాబట్టి స్వెటర్లు కంపల్సరీ వాడండి. చూడండి, ముక్కులకి మాస్కులు వేసుకోండి. వామ్మో చలి పడుతోంది. గోవింద నారాయణ. చూడండి, అసలు వచ్చే వాళ్ళు కూడా కనిపించరు. చాలా దగ్గరకు పోతే తప్ప కనపడటం లేదు. అంత దట్టమైన పొగ మంచు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఓ ఓకే ఓకే. చూడండి, ఇటుపక్క ఏ మాత్రం కనిపించదు. అదో వెహికల్స్ కూడా ఇంకా లైట్లు వేసుకొని పోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి. వామ్మో అనుకుంటాం కానీ ఏది అసలు ఏమి కనపడ్డం. చూడండి, లైట్లు కంపల్సరీ వేసుకుంటే తప్ప కనపడ్డు. పైన సన్ ఆల్రెడీ ఉన్నాడు కానీ ఏమి కనపడదు. సన్నా లేకపోతే అది మూనా. చూడండి, చాలా దట్టమైన పొగ మంచు కనపడుతుంది. నా పైన జుట్టంతా నానిపోయింది, మొత్తం చల్లగా అయిపోయింది చూడండి. మొత్తం పైన జుట్టంతా కూడా చల్లగా అయిపోయింది. ఇంకేమాత్రం చూడు, అమ్మో చలి చలి కాదు. ఇట్లాంటి సేఫ్టీగా వెళ్ళకపోతే మాత్రం జబ్బున పడతారండి, దగ్గు జలుబులు వచ్చేస్తాయి ఖచ్చితంగా. కాబట్టి ఇంకా ఇది కొనే, ఇంకా మొదలు చాలా ఉంది. అందరూ కూడా చూడండి, జాగ్రత్తగా ఉండండి. బిల్డింగ్ ఏమన్నా కనపడుతుందా? ఏమి కనపడటం. ఇటుపక్క చూడండి, సన్ను చూస్తే సన్ను సన్ను. ఇంకా వీళ్ళు ఈ పొగ మంచులో ఆ బండి వేసుకొని పోతున్నారు. ఏందన్నా కనపడుతుందా? ఇప్పుడు 7:54 అయింది, కొంచెం తగ్గింది. అదిగో అక్కడ సూర్యుడు, ఇటు పక్క చూడండి ఇంకా రోడ్డు. ఇప్పుడైనా రోడ్డు కనిపిస్తుంది కానీ ఇంతకుముందు చూసారు కదా ఎంత ఫాగ్తో ఉండింది.